నల్గొండ జిల్లాలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత కొంతవరకు తీరనుంది. దీంతో ఆయా పాఠశాలల్లో విద్యాబోధన మెరుగు కానుంది. నల్గొండ జిల్లాలో ఉపాధ్యాయుల సర్దుబాటుపై ఫోకస్. నల్గొండ జిల్లాతో పాటు రాష్ట్రంలోని చాలా ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఉన్నచోట విద్యార్థులు లేకపోవడం, విద్యార్థులు ఉన్నచోట సరిపడినంత మంది ఉపాధ్యాయులు లేకపోవడం సాధారణ విషయంగా మారిపోయింది. దీంతో విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో ఉన్న పాఠశాలల్లో విద్యాబోధన ఇబ్బందికరంగా మారింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో ఇదే పరిస్థితి ఉండడంతో విద్యాశాఖ దిద్దుబాటు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా విద్యార్థుల ఎన్రోల్మెంట్ లేని పాఠశాలలు, విద్యార్థుల కంటే ఉపాధ్యాయులు ఎక్కువగా ఉన్న పాఠశాలలను గుర్తించి అక్కడి ఉపాధ్యాయులను విద్యార్థులు ఎక్కువగా ఉన్న పాఠశాలలకు సర్దుబాటు చేయాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. దీంతో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అనుమతితో డీఈఓ బొల్లారం భిక్షపతి ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియను చేపట్టారు. మొత్తం రెండు వందల నలభై ఎనిమిది మంది ఉపాధ్యాయులను సర్దుబాటు చేశారు. స్కూల్ అసిస్టెంట్లను కాంప్లెక్స్ నుండి నియోజకవర్గ పరిధిలో, ఎస్జీటీలను కాంప్లెక్స్ పరిధిలో అవసరమున్న పాఠశాలలకు సర్దుబాటు చేశారు. మొత్తం అరవై తొమ్మిది మంది స్కూల్ అసిస్టెంట్లను, నూట డెబ్బై తొమ్మిది మంది ఎస్జీటీలను సర్దుబాటు చేశారు. డీఈఓ ఉత్తర్వుల మేరకు కాంప్లెక్స్ హెడ్మాస్టర్లు, మండల విద్యాధికారులు ఆయా ఉపాధ్యాయులను సంబంధిత పాఠశాలల నుండి రిలీవ్ చేయడంతో పాటు సర్దుబాటు చేసిన పాఠశాలల్లో రిపోర్ట్ చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. సర్దుబాటు చేసిన ఉపాధ్యాయులలో ఎవరైనా సంబంధిత పాఠశాలలో చేరకపోతే సీసీఏ నిబంధనల ప్రకారం క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని ఆ ఉత్తర్వులలో పేర్కొన్నారు. విద్యాశాఖ చేపట్టిన ఈ దిద్దుబాటు చర్యల వల్ల విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉన్న పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత కొంతవరకు తీరనుంది.